ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ వందనాలు. మనం నిన్నటి దినమున యెషయా గ్రంథం 5వ అధ్యాయం 1వ వచనం నుండి 7వ వచనం వరకు ధ్యానించుకుందాం. ఈరోజు యొక్క కృపని బట్టి మనం 8వ వచనం నుండి 24వ వచనం వరకు కొద్దిసేపు ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. 8వ వచనము, ఇంటికి ఇల్లు పొలమునకు పొలము కలుపుకొని ఇతరులకు ఏ మాత్రము తావు మిగలనీయక దేశమున తాము మాత్రమే నివసించువారు శాపగ్రస్తులు. ఇక్కడ ఇంటికి ఇల్లు పొలమునకు పొలము కలుపుకొని ఇతరులకు ఏ మాత్రము తావు మిగలనీయక దేశమున తాము మాత్రమే నివసించువారు శాపగ్రస్తులు. ప్రియులారా, ఇక్కడ మనం గమనించవలసిన అంశం, ఇంటికి ఇల్లు పొలమునికి పొలం కలుపుకొని ఇతరులకు ఏమాత్రం తావు మిగలనీయక అని ఇక్కడ మాట్లాడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే దీని అర్థం ఏంటంటే, యెరూషలేము యొక్క ప్రాంతంలో ఇశ్రాయేలీ ప్రజలు దేవునికి వ్యతిరేకమైన పనులు చేసినప్పుడు మనం నిన్న 1వ వచనం నుండి 7వ వచనంలో చెప్పుకున్న సారాంశం ప్రకారం దేవుడు వాళ్ళని శిక్షిస్తానని హెచ్చరించాడు. ఈ 8వ వచనంలో నుంచి ఒక శాప వచనాలు పలికినట్లుగా మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళకి శాపం చెప్తూ ఉన్నాడు. ఇంటికి ఇల్లు పొలముకు పొలం కలుపుకొని ఇతరులకు ఏమాత్రం తాను మిగలక దేశంలో మాత్రమే నివసించేవారు శాపగ్రస్తులు. ఇతరులని తమ దగ్గరకు రానియకుండా వీళ్ళకి వీళ్ళే నాయకులు, వీళ్ళకి వీళ్ళే ఉండాలనే సదుద్దేశంతో నివసించే వారిని శాపగ్రస్తులుగా ఇక్కడ దేవుడు వర్ణిస్తూ ఉన్నాడు. నేను వినుచుండగా సైన్యములకు అధిపతి అయిన ప్రభువిట్లు ప్రమాణం చేసెను. నేను వినుచుండగా, ఇక్కడ యెషయా ప్రవక్త మాట్లాడుతున్నాడు. నేను వినుచుండగా సైన్యములకు అధిపతి అయిన ప్రభువిట్లు ప్రమాణం చేశాడు. సుందరములైన మహాభవనములు అనేకములు నిర్మానుష్యమగును. యెరూషలేము ప్రాంతంలో సుందరమైన భవనాలు, కట్టడాలు ఉన్నాయి. కానీ వారు నాకు వ్యతిరేకమైన పనులు చేస్తున్నారు కాబట్టి వీళ్ళు యొక్క జనం, వీళ్ళ భవనాలు మొత్తం నిర్మానుష్యమగుతున్నాయి, త్వరలో కాబోతున్నాయని హెచ్చరిస్తూ ఉన్నాడు. 10 ఎకరాల ద్రాక్ష తోట ఒక పీపాయి రసమును ఇచ్చును, 10 కుంచాల విత్తనాలు ఒక కొంచెము పంట నొసుగును. వేకువన లేచినప్పటి నుండే మద్యము ప్రారంభించి రేయి పొద్దుపోయే వరకు త్రాగి పైకి కైపెక్కియుండువాడు శాపగ్రస్తులు. ప్రియులారా, ఈరోజు మన నేటి సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. కొంతమందిని వ్యక్తులు మనం పరిశీలించి చూస్తే ఇక్కడ 11వ వచనంలో మద్యపానం గురించి మాట్లాడుతున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. ఈరోజు మన కుటుంబాల్లో కూడా అనేక మంది కొంతమంది సభ్యులు నిద్ర లేచిన దగ్గర నుంచి మరలా తిరిగి నిద్రపోయేంత వరకు మత్తుకు బానిసలై మద్యపానం సేవిస్తూ త్రప్పతాగి కైపెక్కి మత్తులో ఊగుతూ తూగుతూ ఉండే వాళ్ళని మనం అనేక మందిని చూస్తున్నాం. వీళ్ళందరినీ శాపగ్రస్తులతో పోల్చాడు దేవుడు. వారు స్వరమండలములు, తంతివాద్యములు, సితారాలు, పిల్లన గ్రోవులతోనూ ద్రాక్షరసములతోనూ ఉత్సవము చేసుకుందురు. చెప్పేదేముంది, వాళ్ళు మద్యపానం సేవించినప్పుడు వారు ఆ మత్తులో వారు ఏం చేస్తారో వారికే తెలియదు. కానీ ఆ రోజు యెరూషలేము ప్రజలు కూడా ఇలాగే మద్య మత్తులకి అలవాటు పడి మద్యాన్ని సేవించి వారు స్వరమండలాలు, తంతివాద్యాలు, సితారలతో ద్రాక్షరసములు తాగుతూ ఉత్సవాలు, అంటే ఇక్కడ అన్య దేవతారాధనలు కూడా జరుగుతున్నట్లుగా కూడా ఇక్కడ మాట్లాడినట్టుగా కూడా మనకు కనిపిస్తూ ఉంది. అనేది ఇప్పుడు ఈరోజు సమాజంలో మనం కూడా చూస్తూ ఉంటాం. ఇప్పుడు అన్యమతస్తులు క్రైస్తవ సమాజంతో కాకుండా చూసుకుంటే మనం వాళ్ళ యొక్క ఉత్సవాలను మనం గమనిస్తూనే ఉన్నాం. ఏ ఉత్సవం చేసినా సరే ఖచ్చితంగా మద్యపానాలు సేవించే కొంతమంది బ్యాచ్ అనేది ఖచ్చితంగా ఉంటారు. విందులు ఉంటాయి, వినోదాలు ఉంటాయి, డ్యాన్సులు, పాటలు, అనేక రకాలైన నికృష్టమైన చేష్టలు ఉంటాయి. ఆ కార్యక్రమాల్లో ఆ రోజు యెరూషలేము ప్రజలు కూడా చేస్తూ ఉన్నట్లుగా వారిని హెచ్చరిస్తున్నట్లుగా కూడా మనకి ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీళ్ళు ఎంత చేస్తా కూడా కానీ ప్రభు కార్యములు మాత్రం ఏమాత్రం గమనింపరు, ఆయన చేతులు మాత్రం ఏమాత్రం పరిశీలింపరు. ఇన్ని చేస్తూ అసలు ప్రభునైనా మాత్రం నన్ను మాత్రం నా కార్యములను మాత్రం గమనించరు, నన్ను మర్చిపోతారు, నా కోసం ఏం చేస్తున్నావు అనేది కూడా ఆలోచన వారికి ఉండదు. వాళ్ళ చేష్టలు కూడా ఏమాత్రం నా గురించి పరిశీలించరు అని చెప్పి ఇక్కడ దేవుడు మాట్లాడినట్టుగా యెషయా ప్రవక్త మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రజలకు గ్రహణ శక్తి లేదు కనుక వారు ప్రవాసం వాతపడుతురు. గ్రహణ శక్తి లేదు వీళ్ళకి, గ్రహించే శక్తి, ఆలోచన లేదు కాబట్టి వీళ్ళు కత్తి వాత పడతారని ముందుగానే హెచ్చరిస్తూ ఉన్నాడు. ముందు తరంలో బానిసత్వంలోకి వెళ్ళే దాని గురించి ఇక్కడ ముందుగానే హెచ్చరిస్తున్నట్లుగా కూడా మనకి ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజానాయకులు ఆకలితో చత్తురు, సామాన్య ప్రజలు దప్పికతో నశింతురు. ఆ సమయం వచ్చినప్పుడు ప్రజానాయకులు కూడా ఆకలితో అల్లాడిపోతారు, సామాన్య ప్రజలు కూడా నీళ్లు దొరక అల్లాడిపోయే పరిస్థితి వస్తుంది. వాళ్ళతో వేరే దేశస్తులు వచ్చి వీళ్ళని ఆక్రమించుకొని బానిసత్వంలోకి తీసుకెళ్లే టైంలో ఇవన్నీ జరుగుతాయని చెప్పి ఇక్కడ యెషయా ప్రవక్త చెప్పినట్లుగా కూడా మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి.
14వ వచనంలో పాతాళము వారి కొరకు ఆకలి కొని ఉన్నది, ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటుంది అట. ఆ సమయంలో ఎవరైతే వీళ్ళ మీద దండయాత్రకు వచ్చినప్పుడు వీరిని ఏ విధంగా చంపుతారో ఆ చంపిన వారి కోసం ఆ యొక్క పాతాళం నోరు తెరుచుకుని విశాలంగా నోరుని ఆ భూమిని విశాలంగా తెరవబడి ఉంటుంది అని ఇక్కడ 14వ వచనంలో కనిపిస్తూ ఉంది. యెరూషలేమునందలి ప్రముఖులను రణగుని ధ్వని చేయు సామాన్య ప్రజలను దాని నోటబడదీరు. యెరూషలేముని ప్రముఖులు, నాయకులు రణగుణ ధ్వని చేయు సామాన్య ప్రజలు దాని నోట, సామాన్య ప్రజలు కావచ్చు, పాలకులు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరైనా సరే ఆ తెరిచిన నోటి భూమిలోకి పాతాళలోకానికి చాలామంది చనిపోతారు. ఈ యొక్క రాజ్యాన్ని ఆక్రమించడానికి వచ్చినప్పుడు ఆ యొక్క రాజ్యములు వీళ్ళని చంపుతారని చెప్పి ముందుగానే ఇక్కడ వివరించినట్లుగా మనకి కనిపిస్తూ ఉంది. ఇవన్నీ శాపవచనాలుగా కనిపిస్తున్నాయి, ముందుగా చెప్తూ ఉన్నాడు ఇక్కడ యెషయా ప్రవక్త. 15వ అధ్యాయం 15వ వచనం, ప్రభువు మానవ మాతృలనెల్లా అనగద్రొక్కును, గర్వాత్ములను అణిచివేయును. మానవ మాతృలను మాత్రం అనగదొక్కుతాను, గర్వాత్ములు మాత్రం అణిచివేస్తానంటున్నాడు ఇక్కడ. సైన్యములకు అధిపతి అయిన ప్రభు తన తీర్పు ద్వారా అధికుడగును. సైన్యములకు అధిపతి అయిన ప్రభు తన తీర్పు ద్వారా అధికుడగును. ఈ విధంగా జరిగినప్పుడు, తీర్పు విధించినప్పుడు ఆ యొక్క దేవునికి అధికుడుగా ఉంటానని చెప్తూ ఉన్నాడు. తన తీర్పు ద్వారా అధికుడగును. పవిత్రుడైన ప్రభు తన న్యాయం ద్వారా స్వీయ పావిత్ర్యమును వెల్లడి చేయును. తద్వారా ఆయన యొక్క పవిత్రమైన స్వీయ తన సొంత పవిత్రతను ఆయన వెల్లడి చేస్తాడు అన్నట్లుగా ఇక్కడ మనకు 16వ వచనంలో కనిపిస్తూ ఉంది. 17వ వచనంలో పాడుబడిన నగరములలో గొర్రె పిల్లలు గడ్డి మేయును, మేక పిల్లలు మేత మేయును. అంటే ఇదంతా ఖాళీ అయిపోతుంది, నిర్మానుష్యంగా మారుతుంది. ఇక్కడ మేకలు గొర్రెలు మేపుకునే స్థలంలాగా యెరూషలేం ప్రాంతం అంతా త్వరలో రాబోతుందని ఇక్కడ హెచ్చరిస్తున్నట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. 18వ వచనం, తాళ్లతో కట్టి లాగుకొని పోయినట్లుగా తమ దోషములను తమ వెంట లాగుకొని పోవారు శాపగ్రస్తులు. తాళ్లతో కట్టి తీసుకువెళ్తారు వీళ్ళని. వారి యొక్క తమ దోషములను తమ వెంట లాగుకుంటారు వారు కూడా, వాళ్ళని కూడా చెప్తూ ఉన్నాడు. ఎవరినైతే ఈ యెరూషలేం యొక్క ప్రాంతం యొక్క ప్రజల్ని ఎవరైతే తాళ్లతో కట్టి లాక్కుని పోయినట్లుగా పోతారో వారి దోషములను తమ వెంట లాక్కొని పోవారు శాపగ్రస్తులు. ఇది వారికి కూడా శాపగ్రస్తంగా తీసుకుని వెళ్ళే వారికి కూడా శాపగ్రస్తంగా ఉంటుంది అని చెప్పి ఇక్కడ మాట్లాడిన సందర్భం. పోతే 19వ వచనం, ప్రభువు తాను చేయబోయే పనిని శీఘ్రమే చేయునుగాక, మనమెల్లరము ఆ కార్యమును చూడవచ్చును. ఈ ప్రభు చేయాలనుకుంటున్న పని త్వరలోనే చేయబోతూ ఉన్నాడు, మనం కూడా ఇది కళ్ళారా చూస్తాం అని చెప్పి ఇక్కడ మాట్లాడినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. పవిత్రుడైన ఇశ్రాయేలీయుల దేవుడు తన సంకల్పమును నెరవేర్చునుగాక, ఆయన యొక్క సంకల్పం నెరవేర్చునుగాక, అప్పుడు ఆయన ఆలోచనలు మనం అర్థం చేసుకోవచ్చును అని వారు పలుకుచున్నారు. ఆ చేసేదేదో దేవుడు చేస్తాడు కదా, అప్పుడు చూద్దాంలే అని ఆలోచన చేస్తారు ఈ ప్రజలు అని చెప్పి చెప్తున్నట్టుగా కూడా మనం అర్థం చేసుకోవాలి.
చెడును మంచిగాను మంచిని చెడుగాను చిత్రీకరించి, వెలుతురును చీకటిగాను చీకటిని వెలుతురుగాను మార్చి, చేదును తీపిగాను తీపిని చేదునుగాను చేయవారు శాపగ్రస్తులు. మనం చూస్తూ ఉంటాం అనేక అన్యాయాలు, అక్రమాలు, అన్యాయమైన తీర్పులు, మంచిని చెడుగా చూపించడం, మనవారైతే చెడును కూడా మంచిగా చూపించడం, మనవారు కాకపోతే మంచి అయినా కూడా చెడుగా చూపించడం అనేక ఇదే లోకంలో కూడా మనం చూస్తూ ఉంటాం. అలాగే వారిని ఉద్దేశించి కూడా ఇది మాట్లాడుతున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. అలాంటి వాళ్ళందరూ కూడా ఒక శాపానికి గురవుతారు. ఏంటి ఆ శాపం? ఇతర బానిసత్వానికి వెళ్ళే శాపం. ఆ శాపంలో మీరు కూడా వెళ్ళిపోతారు, మీరు కూడా బానిసలుగా వెళ్ళిపోతారని చెప్పినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. పోతే 20 వచనంలో, 21వ వచనంలో తమను తాము తెలివిగలవారు వారిగాను బుద్ధిమంతులుగాను ఎంచుకున్న వారు శాపగ్రస్తులు. ఎప్పటికీ ఎవరు మనం మనమే తెలివిగలవారు అనుకునే వాళ్ళకు గర్వంతో ప్రవర్తన చేస్తారు. వీరి దగ్గర దేవుణ్ణి నన్ను మాత్రం అనుసరించే పరిస్థితి అయితే ఉండదు. నన్ను అనుసరించే పరిస్థితి ఉంటే వీళ్ళు తమను తాము ఎక్కువగా ఊహించుకోరే ఇక్కడ చెప్పినట్టుగా కూడా మనం అర్థం చేసుకోవాలి. 22వ వచనంలో ద్రాక్షరసము సేవించుట ఎందును ఘాటైన మద్యములను కలుపుట ఎందును వీరులైన వారు శాపగ్రస్తులు. ద్రాక్షరసం సేవించుట, ఘాటైన మద్యం కల్పించుట వీరులైన శాపగ్రస్తులు. ఇదంతా మనకు తెలిసింది. మద్యపానం తాగే వాళ్ళందరూ కూడా ఆ శాపగ్రస్తానికి గురవుతాడని మనకి ముందుగానే చెప్పబడింది. వారు లంచం పుచ్చుకొని దుష్టుని నీతిమంతుని తీర్పు తీర్చెదరు, నీతిని దుర్నీతిగా కట్టివేయబెడదురు. వారు లంచాలు పుట్టుకుని ఇదిగో మన ఆ యొక్క అధికారులు ఆ రోజు యెరూషలేము ప్రాంతాన్ని పరిపాలించే అధికారులు కావచ్చు, సేమ్ ఈరోజు మనం పరిపాలించే అధికారులు కూడా కొంతమంది ఇలాగే లంచాలు తీసుకొని చేయరాని పనులు చేస్తూ చేయవలసిన పనులు చేయకుండా దుష్టుని నీతిమంతుడిగా, నీతిమంతుడిని దుష్టునిగా చూపించే ప్రయత్నాలు ఆ రోజున ఉన్నాయి, ఈ రోజున ఉన్నాయి అనేది మనం గమనించాలి. నీతిమంతుడు నీతిని దుర్నీతిగా కనబడజేయరు. నీతిమంతుడు ఎంత మంచి పని చేసినా కూడా వాడు అవినీతిపరుడుగానే చూపించే ప్రయత్నం ఈ సమాజంలో జరుగుతూ ఉంటుంది. ఆనాడు ఉన్న యూదా యెరూషలేం ప్రాంత సమాజంలో కానీ, యూదా ప్రజల సమాజంలో కానీ, ఈరోజు మనం బ్రతుకుతున్న సమాజాలలో కూడా నీతిమంతుడిని ఎప్పుడు కూడా అవినీతిగా చిత్రీకరణించేసే ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి 24వ వచనంలో కావున అగ్ని నాలుక దుబ్బలను దహించునట్లు, ఎండుగడ్డి అగ్గిలో మాడిపోవునట్లు, వారి వేళ్లు క్రుళ్ళిపోవును, వారి పువ్వులు ఎండు ధూళి వలె ఎగిరిపోవును, వారు సైన్యములకు అధిపతియైన ప్రభు చట్టమును తిరస్కరించిరి, ఇశ్రాయేలు పవిత్ర దేవుడైన వాక్కును తృణీకరించిరి. టోటల్గా చెప్తూ ఉన్నాడు ఈ 24 వచనంలో ఈ యొక్క సారాంశం శాప వచనాలన్నీ చెప్పుకుంటూ ఉన్నాడు. ఎవరైతే దేవుని యందు దుర్నీతి పనులు చేస్తారో, మద్యపానానికి అలవాటు పడతారో, తమను తమను హెచ్చించుకుంటారో, చెడుని మంచిని మంచిని చెడుగాను చిత్రీకరిస్తారో, నీతిని అన్యాయాన్ని అన్యాయంగా, న్యాయాన్ని అన్యాయంగా చిత్రీకరిస్తారో, వీళ్ళందరికీ నేను ఒక త్వరలో ఒక శిక్ష వేయబోతున్నాను. అగ్ని నాలుగు మబ్బులను పంపిస్తూ దుబ్బలను దహించినట్లు ఎండుగడ్డి వీళ్ళందరూ అగ్నిలో మాడిపోతారు, వేళ్ళు కృల్లిపోతాయని చెప్పేసి ఇక్కడ ప్రభు మాట్లాడినట్టుగా కూడా మనం అర్థం చేసుకోవాలి. వీళ్ళందరూ ప్రభువును చట్టాన్ని తిరస్కరించారు కాబట్టి, ఇజ్రాయెల్ ప్రభు అయిన దేవుని వాక్ని తృణీకరించారు కాబట్టి వీరందరికీ నేను ఈ శిక్ష అమలు చేస్తానని ఒక శాపవచనాలను గుర్తు చేస్తూ కన్క్లూజన్గా శిక్ష కూడా వేయబోతున్నానని చెప్పి వాళ్ళని ఒకసారి గుర్తు చేసినట్టుగా కూడా మనం ఈ యొక్క లేఖ భాగాన్ని అర్థం చేసుకోవాలి.
ఇంతటితో ఈ యేషయా గ్రంథం 5వ అధ్యాయం 8వ వచనం నుండి 24వ వచనం వరకు వివరణ పూర్తయింది. రేపటి దినాన ప్రభు చిత్తం అయితే మనం నెక్స్ట్ 25వ వచనం నుంచి ధ్యానించుకునే ప్రయత్నం చేద్దాం. ఆమేన్.